హలో అండి అందరికీ good morning, welcome to one more daily vlog. Time వచ్చేసి ఎంత ఏంటంటే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి నాలుగు ఇరవై, మీకు దివస్తుందిగా నాలుగు ఇరవై అయితే అవుతుంది. నాకు నాలుగింటికి మెలకు వచ్చింది. లెగుద్దాం లెగుద్దాం అనుకుంటా ఇంకా ఇరవై నిమిషాలు అయితే ఎక్స్ట్రా అయితే అయిపోయింది. ఇంక పోయి నీట్గా ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను. వెంటనే డైరెక్ట్గా వంట వంటగది వంటగదిలో కానీ కాదు, ఏ పైనా సరే డైరెక్ట్గా ఏ పని అయితే చేయను. ఫేస్ వాష్ చేసుకుని వచ్చి బయట ఇల్లు చిమ్మడం అనేది స్టార్ట్ చేస్తాను. ఇక నా దాండి దీనికి నిన్న అంట్లనేది తోమేసుకున్నా కదా, నిన్న వ్లాగ్లో కూడా చూపించాను కదా. ఇంకా అవన్నీ అయితే సర్దేసుకుంటా. నిన్న వ్లాగ్లో కూడా చూపించా కదా, ఇవన్నీ సర్ది సర్దేసేస్తా. గిన్నెలు అయితే అన్నీ సర్దేసుకున్నాను మొత్తం నీట్గా. ఆరలేదులేండి, కొద్దిగా ఆరినాయి. మనం మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా దీని అయితే రెడీ చేసుకుందాం. చికెన్ మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్నాం కదా, దీని అయితే రెడీ చేసుకుందాం. బియ్యం అయితే కిలో తెచ్చారు, బాస్మతి రైస్ కిలో అయితే పోయిందిలేండి. ఒక అర కిలో పోసి ఒక పావు అయితే మనం నార్మల్ బియ్యం అయితే పోసుకుంటా.
ఒక రెండు డబ్బాలు పోసుకుని, అంతకన్నా ఎక్కువ పోయిలా, ఎందుకంటే నిన్న నిన్న రైస్ చాలా మిగిలిపోయింది. మా వారు వాళ్ళ ఏదో ఫంక్షన్ ఉంటే వెళ్ళాడు అనమాట. మా వారు మా సాయి ఇద్దరు పోయారు. ఇంకా అందుకని నేను ఎనిమిదింటి నుంచి నైట్ వ్లాగ్ స్టార్ట్ చేసి తీశాను. మా నార్మల్ రైస్ అయితే వేసుకుంటాం మళ్ళీ ఒక ఒక గ్లాసు. ఈ బి ఈ అన్నం అట్లానే మిగిలిపోయింది నిన్న, ఒక పావు కిలో కన్నా ఎక్కువే ఉంది. అన్నం వృధా ఎందుకు చేయాలి చెప్పండి. అందుకని ఇక్కడ అమ్మాయి వరకు వండుకొని తీసుకొని పోతాయి ఈ బియ్యం. ఇంకా మేమైతే అన్నం తినేస్తాం, నేను మా వారు మా సాయి ముగ్గురు. అమ్మాయి వరకే కదా తీసుకొని పోతే, ఇంకా వాళ్ళ దోస్తులు వాళ్ళు కూడా తింటారు కదా, ఆమె ఒకటే తింటారు, తీసుకుపోతే అందరు తింటారు. చేతితోటి కొంచెం ఎగస్ట్రా. బియ్యం కడిగి పెట్టేసి నానబెట్టేసినామంటే అవి నానుతా ఉంటాయి కదా, మనం అంతలో చికెన్ ఫ్రై చేసుకుందాం. బాస్మతి రైస్ కడిగేటప్పుడు బియ్యం పిసకద్దు, అసలు పిసికితే మళ్ళీ పొడి పొడి అయిపోతుంది.
కుక్కలు ఒక్కడుగానే అరిచినంటే వంద కుక్కలు అరిచేస్తాయి ఇక్కడ మా ఇంటి దగ్గర. ఆనియను ఆనియన్ కట్ చేసేసుకున్నాను. మెంతాకు కొత్తిమీర అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఇంకా నా పొయ్యి మీద అయితే కడాయి పెట్టేసిన. తగినంత ఆయిల్ అయితే పోసుకుంటున్నా. నీసుగా నేను ఎప్పుడు చెప్తాను కదా, నీసు కాబట్టి కొద్దిగా ఎగస్ట్రానే పోస్తాను అనమాట. అప్పుడైతే మనకి నీసు స్మెల్ రాదు, మంచిగా ఉంటుంది తినేటప్పుడు. మనం చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసుకున్నాం కదా మసాలాలు, కొద్ది కొద్దిగా వేస్తాం. మళ్ళీ అన్నం అన్నంలో కూడా వేసుకోవాలి కదా మసాలా. దీంట్లోకి వచ్చేసి చెక్క లవంగా అయితే వేస్తున్నా. ఇదిగోండి ఇక నా ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తాను. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నా. ఇదిగోండి అల్లం పేస్ట్ కూడా వేసేస్తున్నా. ఆనియన్స్తో పాటు అల్లం పేస్ట్ కూడా ఫ్రై అవుతుంది బాగా. మళ్ళీ పచ్చి వాసన వస్తే అసలు తినబుద్ధి కాదు కదా. నేను అందుకని చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు అయితే అస్సలు వేయను. నేను అల్లం ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా మంచిగా నూనెలో ఫ్రై చేస్తాను ఆనియన్స్తో పాటు. అలాగే పుదీనా కూడా ఫ్రై చేస్తాను ఆయిల్లోనే. కొత్తిమీర అన్నీ అయితే ఫ్రై అయిపోయినాయి కదా, ఆనియన్, అల్లం పేస్ట్, పుదీనా, కొత్తిమీర అన్నీ. ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసుకుని చికెన్ అయితే వేసేసుకుందాం. చికెన్ కూడా వేసేసుకున్నాను, మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంది. ముక్క కూడా భలే స్మూత్గా బాగా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు అన్నీ దీంట్లో ఉప్పు కారం మసాలా అన్నీ పడతాయి కదా, బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి అయితే బాగా కలిపేసి మూత పెట్టేసేద్దాం, బాగా ఫ్రై అవుతుంది కదా. ఐదింటికి అలారం పెట్టుకున్నారు, దాన్ని ఆపటం లేదు, అది గుయ్యి కుయ్యి అని మోగుతూ ఉంది. చికెన్ అయితే కొంచెంసేపు ఆయిల్ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఇంక ఇది అయితే ఆపేస్తాను. కుక్ అయింది కొద్దిగా, ఆయిల్ అయితే కుక్ అయింది కదా. ఇక నా మా దగ్గర నిమ్మకాయలు అయితే లేవు, నిమ్మకాయలు వచ్చిన తర్వాత రైస్ అయితే ఇక నా స్టార్ట్ చేయాలా. చికెన్ని మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టేసినాం కదా, ఆ ప్రాసెస్ అయిపోయింది. ఇక నా అన్నం బియ్యం అయితే ఇదిగోండి, బియ్యం అయితే నానబెట్టేసినా కదా, ఇది కూడా మంచిగా నానతేలేండి. నిమ్మకాయలు లేవు, నిమ్మకాయలు ఉండాలి. నిమ్మకాయలు లేకపోతే మటుకు ఎండ ఎండ కదా, బాగా ఎండ తగులుతుంది, ఖరాబ్ అయిపోద్ది. ఇంకా నా దగ్గర ఉంచేస్తాను అనమాట. మళ్ళీ కొంచెం మిగిలినా కూడా తింటుంది కదా నైట్కి, ఖరాబ్ అయిపోద్ది. నిమ్మకాయ పిండుకుంటే ఖరాబ్ కాదు, నీట్గా ఉంటుంది. ఇంకా అందుకని నిమ్మకాయలు తెచ్చిన తర్వాత ఇంకా మిగతా ప్రాసెస్ అయితే ప్రిపేర్ చేస్తాను. చికెన్ అయితే ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టేసిన. ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఖాళీగా ఉంటాను అనుకుంటున్నాను, ఖాళీగా ఉండను, బ్రష్ చేయాలి, ఇల్లు చిమ్మాలి, ఒక వీడియో ఉంది దానికి ట్యాక్స్ తమ్నైల్ అన్నీ పెట్టాలి. ఇంక ఇవన్నీ అయితే సెట్ చేస్తాను అంతలోకే. మా వారైతే లేచారు, వాళ్ళ దోస్తు ఫోన్ చేశాడు, వాకింగ్ పోతాడు అనమాట. రోజు వాకింగ్ అయితే వెళ్తాడు, ఐదింటికి కరెక్ట్గా ఐదింటికి వాకింగ్ వెళ్ళిపోతాడు. ఇంకా అదే ఫో ఫోన్ చేసి వాళ్ళిద్దరు కలిసిపోతారు అనమాట. మా సాయి అయితే ఇంకా లాగలేదు చూడండి, నా ఎమ్మటే వీడియో పట్టుకొని తిరుగుతాను, నీ ఎమ్మటే ఉంటాను మమ్మీ అన్నాడు. ఇప్పుడు ఎట్లా నిద్రపోతున్నాడు సాయి, మన ధ్యాస లేదు, ఫుల్ నిద్ర. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. లేవగానే పక్కలు తీసేసి నీట్గా ఇల్లు అయితే ఊడ్చుకొని వచ్చేసా. మా సాయి అయితే ఇంకా లేకుండా లేదు, మొత్తం ఇల్లు అయితే ఊడ్చుకొని వచ్చేసా, నీట్గా ఊడ్చేసుకొచ్చేసి ఇక్కడ బయట అయితే చిమ్మేసిన. అల్లా కూడా ఊతున్నారు. టైం ఎంత అయిందో మరి, ఐదు దాటి ఉండొచ్చు, ఐదు అయింది. ఇందా మా వారు పోయేటప్పుడు ఐదు అయింది. ఇంకా చీకటి చీకటిగానే ఉంది బయట. ఈడైతే చిమ్మేసేసిన, రెండు లైట్లు అయితే వేసేసుకొని ఈడైతే చిమ్మేసేసిన. ఇక్కడ బయట నీళ్ళు కొట్టాలి, ఎందుకు కొట్టలేదు తెలుసా మీకు? అక్కడ ఓ ఆ చివరుంది వాళ్ళు తిప్పేది, అందుకు పోవాలంటే భయం వేసి పోలేదు. ఇంకా కొంచెం తెల్లారితే నీళ్ళు జల్లి ముగ్గేసేస్తా. నైట్ ట్యాంకీకి వాళ్ళు తిప్పేసిను, ఇక్కడ మళ్ళీ ఆడకు పోయి వాళ్ళు తిప్పి నీళ్ళు కొట్టుకోవాలి, అట్లా బిందెకి కూడా నీళ్ళు పట్టుకోవాలి. ఇక నా పైపు తీసుకొచ్చి కొట్టుకుంటేనే, లేకుంటే మామూలు నీళ్ళని తీసుకుపోయి కొట్టేస్తాను. బిందెకి కూడా ఖాళీ ఉంది, అట్లా నీళ్ళు పట్టుకోవాలి కదా. వాటితో అయితేనే నేను బియ్యం కడుగుతాను, పప్పు అవన్నీ వాటితో కడుగుతాను. చీకటిగా ఉంది ఇంకా కూడా. టైం ఎంత అయింది, ఐదున్నర అవుతుండొచ్చు. అలా కూడా ఊతున్నారు. ఒక బ్రష్ కూడా చేసేసిన, ఇంకా అది కూడా అయిపోయింది. ఇక బ్రష్ చేస్తే మటుకు ఎందుకని కడుపులో ఎట్లానే ఉంటుంది. లైట్లు అయితే కట్టేస్తా, రెండు లైట్లు అయితే చిమ్మేసుకున్నా. ఇంకా లైట్లు అవసరం లేదు మనకి. మళ్ళీ కరెంటు బిల్లు వాయి కొడితే నీ నీకేమే లైట్లు వేస్తావు, కరెంటు బిల్లు కట్టేది నేనే అంటాడు. ఎందుకు వాళ్ళ చేత మాట అనిపించుకోవడం చెప్పండి. ఇంకా సేపు అయితే తెల్లారుతుంది కదా. ఇక్కడ కడుపులో ఎట్లానే ఉంది, బ్రష్ చేసి లేక ఒక చుక్క హాట్ వాటర్ తాగిన అనుకోండి, లైట్ కట్టేసి నేను అందుకు అట్లా ఉంది. ఒక చుక్క హాట్ వాటర్ తాగేసిన అనుకోండి కడుపులో బాగుంటుంది. ఇంక మా సాయి కూడా లేచాడు, ఇంక మా సాయం కూడా లేచాడు, పెద్ద మనిషి. మమ్మీ నీ ఎమ్మిటే నేను వీడియో తీస్తా, ఎక్కడ పోవాలంటే రెడీగా ఉంటాడు, కానీ పొద్దున్నే లెగవాడు. ఇక నేను పోయి వాటర్ అది పెట్టుకొని హాట్ వాటర్ కొద్దిగా హాట్ వాటర్ తాగితే కడుపులో కడుపులో కూడా బాగుంటుంది కదా. ఇంక మా వారు ఎప్పుడు వస్తాడో ఏమో, ఆయన వస్తేనే నేను బియ్యం పొయ్యి పెట్టాలి. ఎందుకంటే నిమ్మకాయలు లేకపోతే మటుకు అస్సలు బాగుంటుంది, నిమ్మకాయ పిండుకుంటేనే బాగుంటుంది కదా. నేనైతే హాట్ వాటర్ పెట్టేసుకుంటాను. అబ్బా జాగింగ్ పోయొచ్చాడు, వాకింగ్కి పోయొచ్చి నిమ్మకాయలు తెస్తాడు. నిమ్మకాయలు లేవంట. నేనైతే ఎసురు పొయ్యి మీద పెట్టేస్తాను. నేను ఇందాక హాట్ వాటర్ తాగినా కదా, ఇంక నాకు ఆయన కోసం అయితే ఉండి ఆయనకి ఇచ్చేస్తా, తాగేస్తాడు. పోయి అయితే మార్కెట్కి పోయి తెస్తా అన్నాడు. అంతలోకి మనకి ఎసురు అయితే కాగుతూ ఉంటుంది కదా, ఖాళీగా ఎందుకు ఉండాలా, తెల్లగా తెల్లారే పోయింది. ఇంక దీంట్లో అన్ని మసాలా దినుసులు అన్నీ వేసేసుకొని ఇంక ఉడికేలేక ఇంక వాటర్ తాగుదురా, ఉడికేలేక ఇంక పోయి అయితే తీసుకొచ్చేస్తాడు.
పళ్ళు తోముకోగానే కడుపులో అట్లనే ఉండింది. ఇంక నేనైతే తాగేసేసిన వాటర్ కాబెట్టుకొని. ఇంక పాలు వస్తే చాయ్ అయితే పెట్టేస్తా. దీంట్లో వచ్చేసి ఇక్కడ అన్ని ఆయిల్, కొంచెం సాల్టు, మసాలా దినుసులు అవన్నీ అయితే వేస్తాను. బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తే ఇంకా బాగుంటుంది వీడియో. బ్యాక్ కెమెరా పెడతాను. కొద్దిగా ఆయిల్ అయితే పోసుకుంటున్నా, అన్నం అయితే అతుక్కోకుండా కొంచెం ఒక హాఫ్ హాఫ్ గంట అంతే. అన్నం చప్పగా లేకుండా కొద్దిగా సాల్ట్, కొద్దిగా ధనియాల పౌడర్, అన్నంలోనే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తా అన్నంలోనే. ఇదిగోండి బిర్యానీ మసాలా ఏమేమి ఉంటాయో అన్ని బిర్యానీ మసాలా మొత్తం అయితే వేసేస్తున్నా. ఇసురు అయితే మరిగిపోయింది కదా మనకి, ఇంకా బియ్యం అయితే వేసేస్తా. ఇట్లయితే అన్నం ఉడుకుతుంది కదా, ఇట్లా బియ్యం అయితే తేలుతుంది కదా, ఒక్కసారి అయితే అన్నం అయితే కలిపేస్తా. మాటి మాటి కలిపినామంటే ఇంకా అందరికి తెలిసింది కదా బియ్యం ఖరాబ్ అయిపోద్ది, అందులో బాస్మతి రైస్ కదా. ఇంక ఒక్కసారి అయితే కలిపేస్తాను, ఇంక అంతే, ఇంకా మాటి మాటికి అయితే కలపను. అన్నం అయితే ఉడికిందో లేదో చూద్దాము. అన్నం అయితే ఉడికిపోయింది, దబ్బున ఉడికిపోయింది. ఎందుకంటే నేను లెగవంగానే నానబెట్టేసిన కదా, తొందరగా ఉడికిపోయింది. ఏడైంది కదా టైం ఇప్పుడు, తొందరగా అయితే ఉడికిపోయింది. దీన్ని తీసేసి పక్కన పెట్టేసి ఇక నా పెను ఉంటుంది కదా, మనం దోశలు పోసుకునే పెను, చపాతీ చేసుకునే పెను, దాన్ని పెట్టేసి ప్రీ హీట్ చేసేద్దాము. దీన్ని తీసేసి గంజి వంచేలోపు మనం దాంట్లో చికెన్ ఉంది కదా, దాంట్లో సెట్ చేసుకునే లోపు ఇదైతే ఫ్రీ హీట్ అవుతుంటుంది. చూడండి చిన్న చిన్న ఎట్లా ఉండేదో ఫ్రీ హీట్ అవుతుంటుంది అనమాట. దీని అయితే పెట్టేస్తా పొయ్యి మీద. ఇంకా మనం అన్ని గంజి ఉంచేసుకొని చేసుకునే లెక్కే ఇక ఇది ఫ్రీ హీట్ అవుతుంటుంది. మనం ఇందాక నూనెలో దీన్ని ఫ్రై చేసుకున్నాం కదా చికెన్ని, ఇక నా ఈ దీంట్లో ఉన్న వాటర్ కూడా వంపేసినాను. కన్నం అయితే వేసేస్తాను. ఇక నా మనం దమ్ పెట్టేసుడే. కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నా దీనిపైన. కొత్తిమీర ఏంది అప్పుడే నల్లగా అయిపోతుంది, మనము ఎందుకు కొత్తిమీర పుదీనా అనుకుంటుంది, వలవంగానే నల్లగా అయిపోతుంది పుదీనాకు ఎందుకని, కానీ కొత్తిమీర ఫ్రెష్గానే ఉంటుంది. కానీ ఇక దీంట్లో కొంచెం నెయ్యి, పైన నెయ్యి పడితేనే బాగుంటుంది కదా. ఇదిగోండి పండగ తెచ్చిన నెయ్యి అట్లనే ఉంది. ఇదైతే ఈరోజు వేసేస్తా దీంట్లో. ఇక లాస్ట్లో నిమ్మకాయ, నిమ్మకాయ పిండపోతే మటుకు అస్సలకి ఈ ఎండాకాలం పాడైపోతుంది. నిమ్మకాయ కంపల్సరీగా పిండాల్సిందే. కొంచెం ఇందాక బిర్యానీలో వాటర్ ఉన్నాయి కదా, అవైతే పోస్తున్నా. కొద్దిగా కింద అడుగు మాడకుండా ఉంటుంది కదా మనకి. మనం అన్నీ సెట్ చేసుకునే చూడండి ఫ్రీ హీట్ అయిపోయింది అని చక్క. అదిగోండి జిల్లు అంటుంది, ఫ్రీ హీట్ అయిపోయింది. ఇంకా పెట్టేసేద్దాం.
నా దగ్గర ఈ రోల్ అయితే ఉంది, ఇదైతే పెట్టేస్తున్నా. పది నిమిషాలు అయితే ఫుల్లో పెట్టేస్తా, మిగతా ఇరవై నిమిషాలు మటుకు సిమ్లో పెట్టేస్తాను. పది నిమిషాలు అయితే హైలో పెట్టేసిన, ఇంకా ఇరవై నిమిషాల మటుకు సిమ్లో పెట్టేసేస్తా. ఛాయ్ పెట్టేసిన, ఛాయ్ కూడా తాగేస్తున్నాము. గుడ్ మార్నింగ్ వీడియో అయితే చెప్పేశాను, షార్ట్ పెట్టేసిన. ఇదిగోండి ఇంకా సిమ్లో పెట్టేస్తా, ఇరవై నిమిషాలు సిమ్లో పెట్టేసేస్తాను, పది నిమిషాలు హైలో పెట్టేసిన. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇరవై నిమిషాలు సిమ్లో పెట్టేసిన కదా, ఇక స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. నాకు నేను ఎట్లా చూస్తానంటే, నేను టైం కూడా కాదు, నేను ఎట్లా చూస్తానంటే ఇగో దీని మీద ఇట్లా వాటర్ చిల్లినవంటే ఇట్లా కారకూడదు కిందకి, కారని అంటే మటుకు మనకు బిర్యానీ అవ్వలేదని. జప్పని పీల్ చేసుకుందంటే బిర్యానీ అయిపోయినట్టే. నేను అట్లా చూసుకుంటాను, టైం కూడా పెట్టుకుంటాను ఒక్కసారి. ఇట్లా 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 అనుకున్నాం అనుకోండి, చొక్క జప్పని వెళ్ళిపోవాలి, కారకూడదు కిందకి. బిర్యానీ అయితే అయిపోయింది, స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తా. అన్నం అయితే సర్దేసుకుంటున్నాను. అన్నం అయితే చూడండి అస్సలు మానలేదు, ఎంత బాగుందో. బిర్యానీలోకి ఎప్పుడైనా సరే నూనె ఎక్కువ పడితేనే అడుగు అంటదు, నీట్గా కూడా వస్తుంది. ఇక్కడ అన్నీ అయితే అన్నీ ఇక్కడ పెట్టేసుకుని సర్దుకోవడానికి సర్దేసుకుని వెళ్ళిపో టైం అయితే అవుతుంది. ఇంక మా వారైతే అన్నం అయితే తింటా ఉన్నాడు, ఇంక మా సాయి కూడా పెట్టాలి. ఇంక నా అన్నం అయితే తీసి పక్కన పెట్టిన, చల్లారితే చల్లారినాక పెట్టేస్తాను బాక్సులో, లేకుంటే ఎండకి వేడి చెమట అట్లా కారి స్మెల్ వేరేలా వస్తుంది కదా, పక్కన పెట్టేసిన. ఇంక మేమైతే తింటాము. గ్యాస్ కింద కట్టేసేస్తా. నా గిల్లేసి ఉన్నాను చూడు, గ్యాస్ కింద కట్టేసేసి నా చెప్పులు ఆడబెట్టారు.
మిక్చర్ కూడా అడిగింది కదా అమ్మాయి, ఆయన ఒక బఠానీలు ఒకటే పట్టుకొచ్చారు. నిన్న షార్ట్లు చూపించిన కదా మీకు. ఇంకా మళ్ళీ మిక్చర్ కూడా పట్టుకొచ్చాడు అనమాట, ఒక అరకిలోనో కిలో పట్టుకొచ్చాడు. ఇక దాంతోపాటు పల్లి పట్టీలు కూడా తీసుకున్నాను నేను. పల్లి పట్టీలు చాలా మంచిది కదా, నడుములకి బలము. పిల్లలు రోజు కూర్చొని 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 వాళ్ళకి నడుములు ఖరాబ్ అయిపోతాయి. అందుకని ఒక రెండు ప్యాకెట్లు పల్లి పట్టీలు కూడా తీసుకున్నాను. చాలా మంచిది, బెల్లం తినాలి, బాగా తినాలి, కాల్షియం బాగుంటుంది బెల్లంలో. ప్రతిరోజు కొద్ది కొద్దిగా తిన్నా కూడా చాలా మంచిది, మన ఎముకలకి చాలా అంటే చాలా మంచిది. అందుకని పల్లి పట్టీలు తీసుకుని పోతాను ఎప్పుడు పోయిన అమ్మాయి దగ్గరికి. ఇంకా మా సాయి చేసి కారాసి అట్లునే టేస్ట్ చూస్తున్నాడు. మమ్మీ సూపర్ ఉండే మమ్మీ, సూపర్ ఉండే మమ్మీ అంటే తింటా ఉన్నాడు. సగం నేనే తినేస్తా అన్నాడు. తిందులే నాన్న నీకు తర్వాత తీస్తాలే, అక్కకే తీసుకుపోతాం అనేది చెప్పిన.
ఇక్కడ మా వారు ఆటోకు పో ఆటోకు పో అయితే అంటున్నాడు.
లగేజ్ అయితే ఫుల్గా ఉండేలేక ఇక ఆటో అయితే ఎక్కేసినాము. ఆ సంచి ఆడ చినిగిపోద్దని అదొక భయం వేసింది. మళ్ళా దాన్ని ముడేసుకుంటా తిప్పలు పడతా అవసరం చెప్పండి. ఒక వంద రూపాయలు పోతే పోయింది, మనం తిప్పలు పడకుండా పోవాలంటే పైసలు పెట్టాల్సిందే. లేకుంటే లగేజ్ ఎక్కువ లేకపోతే మటుకు మేమిద్దరే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతాము. ఏదన్నా లగేజ్ ఉన్నా, ట్రాఫిక్ ఎక్కువ ఉన్నా, ఏదైనా పండగలప్పుడు ఫంక్షన్ అప్పుడు ట్రాఫిక్ ఎక్కువ ఉన్నా కూడా మేమైతే ఆటోలో వెళ్ళిపోతాము. వచ్చినప్పుడు మటుకు నడుచుకుంటానే వస్తాము, వెళ్ళేటప్పుడే మేము ఇట్లా ఆటోలో అయితే వెళ్ళిపోతాము.
ఎంత
ఈ కాలేజీ వాళ్ళు రోజుకో రూల్స్ పెడుతుంటారు. మొన్న సంక్రాంతి పండగకి మా సాయిని లోపలికి రానిచ్చారు కదా, ఇప్పుడు లోపలికి రానిలా మళ్ళా. ఇక నా అవుటింగ్ పాస్ తీసుకొని, అదే గ్రౌండ్ పాస్ తీసుకొని ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి రాపించుకొని ఇక్కడ బయటకైతే తీసుకొచ్చాను అమ్మాయిని. ఇంకా ముందుంది ముసళ్ళ పండగ. ఇది ఫస్ట్ ఇయరే కదా, కొద్దిగా అట్టట్ట గమ్ముగా ఉన్నారు. రేపు సెకండ్ ఇయర్లో చూపిస్తారు, మామూలుగా చూపించారు వాళ్ళ ప్రతాపం మొత్తము. ఇక ఏం చేస్తాం, మనమైతే ఏం చేయలేం కదా, వాళ్ళు పెట్టే రూల్స్కి మనం అగెనెస్ట్గా పోకూడదు. లంచ్ తినిపించేసి బయటకైతే వచ్చేసినాము. కాలేజ్ ఎదురు కొబ్బరి బొండలు కనిపిస్తే కొబ్బరి బొండలు అయితే తీసుకుంటున్నాము. బాటిల్ వచ్చి వంద రూపాయలు అయితే అనింది, సరే ఇమ్మన్నాం.
కరెక్ట్గా రెండు రెండు పావు గంట అంతే. అబ్బా ఎంత స్పీడ్ తీసుకొచ్చాడంటే బస్సుని. ఎక్కడ యాచారం, ఇబ్రహీంపట్నం, యాచారం, మాలు, చింతపల్లి, మల్లెపల్లి కూడా ఎక్కువసేపు ఆపలేదు. జనాలు దిగటోళ్ళు దిగారు అంతే, ఎక్కడ ఆపలేదు అసలుకి. స్పీడ్గా చెవులు ఈ చెవులు గాలిపోతే ఈ చెవుల నుంచి వచ్చేసింది, అంత స్పీడ్గా తీసుకొచ్చేసాడు. ఇంక నా రెండు రెండు గంటలు రెండు ప రెండు గంటల పది నిమిషాలు అంతే, ఎక్కువ పట్టలేదు, మూడు గంటలు పట్టేది. బా ఎంత స్పీడ్ తీసుకొచ్చేసాడంటే. ఇక ఇదండి ఈ వ్లాగ్ ఇంతటితో ముగిస్తాను. ఉంటా అందరికీ బాయ్.